Power star Pawan Kalyan OG మూవీకి పాటలు, మాటలు, పబ్లిక్ టాక్స్ అన్నీ కలిసి వచ్చాయి. ఆఖరికి రివ్యూలు రీసౌండ్ చేసేలానే వచ్చాయి. ఏదైనా కలిసి రాలేదంటే అది వర్షాలే. వరదలని తెచ్చేంత వర్షాలు వస్తున్నా వచ్చే వసూళ్లు మాత్రం వస్తున్నాయి. సో వర్షాలు ఒక స్పీడ్ బ్రేకర్లే తప్ప పూర్తి స్థాయి బ్రేకులు కావని తేలింది. 200 కోట్ల క్లబ్లో చేరిన OG ఫ్యూచర్ మండేతో వసూళ్లు పండితే తేలుతున్నాయి. రియాలిటీ చూస్తుంటే రీసౌండ్ చేస్తూనే ఉంది. గతంలో ఎన్నడూ చూడని విధంగా Pawan look, stylish performance mind block చేసేలా ఉండడంతో ఫ్యాన్స్ ని ఇదో ఫీస్ట్ లా కనిపించింది. దసరా పండగంతా OG ఆడే థియేటర్స్ లోనే కనిపిస్తోంది. మరీ మండే వసూళ్లు బాగున్నా బ్లాక్ బస్టర్ టాక్ కి తగ్గట్టే OG హిస్టరీ క్రియేట్ చేసేలా ఉందా? Have a look.
OG movie Monday వసూళ్లతోనే powerful tsunami ఏ రేంజ్కు వెళ్తుందో తేలబోతుందన్నారు. విచిత్రం ఏంటంటే వరుసగా వర్షాలు, ఎటు చూసినా వరదలు. దానివల్ల కొంతవరకు ఆడియన్స్ ఫ్లో తగ్గచ్చు. కానీ ఓవరాల్గా మాత్రం చాలా స్టేబుల్గా వసూళ్ల వరద కూడా వర్షాలతో వచ్చే వరదలానే కంటిన్యూ అవుతుంది. OG ఇప్పటికే 4 రోజుల వసూళ్లతో 200 కోట్ల క్లబ్లో చేరింది. $6 మిలియన్ యూఎస్లో ట్రెండ్ సెట్ చేసింది. ఈ వీకెండ్లోగా అది 10 మిలియన్స్ మించొచ్చు అంటున్నారు. అదే జరిగితే 10 రోజుల్లో దాదాపు 100 కోట్ల వరకు యూఎస్లోనే వసూళ్లను రాబట్టి పవన్ మూవీగా తన కెరియర్లో ఇదో ట్రెండ్ సెట్టర్ అవుతుంది. 4 భాషల్లోనే రిలీజ్ చేసినా ఎక్కువ శాతం రీజనల్ మూవీగానే వచ్చి పాన్ ఇండియా మూవీ రేంజ్లో వసూళ్ల వర్షం కురిపించడం మాత్రం గొప్ప రికార్డే. మండే వసూళ్లు చూస్తే 4 షోల్లో 3 షోల రిపోర్ట్ ఆల్మోస్ట్ శుక్రవారం వసూళ్లలోనే పోలి ఉంది. రోజుకి యావరేజ్గా 35 నుంచి 50 కోట్ల మధ్య వసూళ్ల వరద పారుతోంది. పండగ సీజన్ కాబట్టి ఈ వీకెండ్ మొత్తం OG సునామీతోనే సరిపోతుంది. కాబట్టి ఈజీగా రోజుకు 50 కోట్లు వేసుకుంటూ పోయినా 550 కోట్ల వసూళ్లు సండేలోపు రావటం పక్కా. మినిమం చూసుకున్నా ఈపాటికే వసూళ్లైన 200 కోట్లకి 350 కోట్లు యాడైనా చాలు. ప్రీ రిలీజ్ బిజినెస్తో వచ్చిన 550 కోట్ల నెంబర్స్ని వసూళ్లు రీచ్ అవుతాయి. అదే జరిగితే బ్రేక్ ఈవెన్ డిస్ట్రిబ్యూటర్లందరినీ దాటి ప్రాఫిట్స్ వచ్చినట్టే. కనుచూపు మేరలో మరో సాలిడ్ మూవీ లేదు. కాబట్టి దీపావళి వరకు ఒరిజినల్ గ్యాంగ్స్టర్ సందడితోనే బాక్సాఫీస్ షేక్ అవుతూ ఉంటుంది.